ప్రపంచంలో ఎంతోమంది ఒక పూట తిండి కోసం ఎదురుచూస్తున్నారు. అదే సమయంలో మరెంతో మంది కన్న ప్రేమను కోల్పోయి తల్లడిల్లుతున్నారు. మదర్ తెరెస్సా రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలై దాదాపు రెండేళ్లు. ఇరువైపులా ఎంతో మంది మరణించారు. రష్యా దాడులు తట్టుకోలేక ఉక్రెయిన్ నుంచి లక్షలాది మంది వలసపోయారు. అటు పాలస్తీనాలో ఇజ్రాయెల్ దాడులతోనూ లక్షలాది జీవితాలు అతలాకుతలమయ్యాయి. అంతా యుద్ధ నష్టం గురించి, ఆర్థిక సంక్షోభం గురించి మాట్లాడుకుంటుంటే అభం శుభం ఎరుగని ఎందరో చిన్నారులు యుద్ధం మిగిల్చిన అనాథలుగా భవిష్యత్తు ఏమిటో తెలియని దుస్థితిలో పడిపోయారు. జనవరి ఆరున ప్రపంచ యుద్ధ సంక్షుభిత అనాథ పిల్లల దినోత్సవం నేపథ్యంలో ఈ అంశంపై ప్రత్యేక కథనం. నేను ఎందుకిలా అయ్యానో తెలీదు. ఈ చిత్రంలోని అమ్మాయి పేరు మసికా, వయసు పన్నెండేళ్లు. డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోలో జరుగుతున్న అంతర్యుద్ధంలో తిరుగుబాటుదారులు ఆమె కళ్ళ ముందే తల్లిదండ్రులను కాల్చి చంపేశారు. ఎవరూ దిక్కులేక తన స్నేహితురాలి తల్లితో కలిసి జీవిస్తోంది.